పిల్లలు పెళ్లి చేయాలన్నా భూమి అమ్మడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎంఆర్ఓ చుట్టూ, ఆర్ఐ చుట్టూ తిరిగి ఆన్లైన్ బతివాల్సి వచ్చి అడంగల్ కాపీ ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని వాళ్ళు ఇబ్బందులు పెట్టడం కూడా జరుగుతుంది. ఎందుకంటే 1B లేకపోతే ఇప్పుడు ఏది జరగట్లేదు. ఎందుకంటే అన్ని ఆన్లైన్లో అయిపోయాయి. ఆన్లైన్ ప్రభుత్వం పెట్టేసింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వాన్ని అందరినీ గెలిపించారు కాబట్టి ఆ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తేనే 1Bలు పాస్బుక్లు ఇస్తుందనేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మా మనసు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులకి న్యాయం చేయాలి. రైతు అన్న అంటారు, రైతే రాజు అంటారు. కానీ మా అగ్రహంలో రైతు రాజు కాదు కదా, రూపాయి కూలోడి కంటే అధ్వాన్నంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే భూములున్న ఉపయోగం లేకుండా ఆ 1B లేకపోవడం వల్ల ప్రతిదీ కూడా రైతు ఇబ్బంది పడుతున్నారు. ఇమీడియట్గా కలెక్టర్ గారు మాకు 1Bలు ఇప్పించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. 1Bలు ఇవ్వాలి.